అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి గన్నవరం నియోజకవర్గం ప్రాతినిధ్యం చాలా అవసరం. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా సో అక్కడ రాజకీయాలు చాలా ప్రాతినిధ్యం ఉంటుంది తెలుగుదేశం పార్టీకి. సో అటువంటి గన్నవరం నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినటువంటి వల్లభనేని వంశీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం, తెలుగుదేశం పార్టీ అధినాయకత్వాన్ని దూషించడం, ఇటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అదే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా ఓడిపోయినటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం, సో ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీకి సిద్ధం కావడం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే గన్నవరం నియోజకవర్గంలో ఏర్పడిన దగ్గర నుంచి కూడా అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీలు గెలుచుకుంటూ రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎం రత్నబోస్ గారు గన్నవరంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నిక కావడం జరిగింది. ఆ తర్వాత ఆయన కొన్ని పరిస్థితులు వచ్చి ఆ పార్టీలు మారడం, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎం బాలకృష్ణారావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున మళ్ళీ గన్న గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున రత్నబోస్ గారు విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గద్దె రామ్మోహన్ రావు గారు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా తెలుగు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా అక్కడ గన్నవరం నియోజకవర్గంలో గెలవడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డివి బాలవర్ధన్ రావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలవడం, ఆ తర్వాత రెండు వేల నాలుగులో మళ్ళీ ఎం వెంకటేశ్వరరావు గారు ఇండిపెండెంట్ క్యాండిడేట్గా గన్నవరం నియోజకవర్గంలో గెలవడం జరిగింది. ఇక రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ డివి బాలవర్ధన్ రావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలవడం గన్నవరం నియోజకవర్గంలో జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వల్లభనేని వంశీకి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి వల్లభనేని వంశీ గెలవడం, మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ తరపున వల్లభనేని వంశీ గెలవడం జరిగింది. అయితే ఈ గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి ఈ వల్లభనేని వంశీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరెవరికి ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎంత పర్సంటేజ్తో ఎవరి మీద ఎవరు గెలిచారు అనే పరిస్థితి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో వల్లభనేని వంశీకి లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఓట్లు పడితే, అంటే నలభై ఏడు point zero seven percentage voting అక్కడ తెలుగుదేశం పార్టీకి వల్లభనేని వంశీకి నమోదైతే, వైఎస్ఆర్సీపీ తరఫున పార్టిసిపేట్ చేసినటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారికి లక్ష మూడు వేల నలభై మూడు ఓట్లు అక్కడ పోలయ్యాయి, forty six point six nine percentage. అంటే వీళ్ళిద్దరికీ మధ్య తేడా zero point zero thirty eight percentage voting తేడాతో మాత్రమే వల్లభనేని వంశీ యార్లగడ్డ వెంకట్రావు గారి మీద గెలవడం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, వల్లభనేని వంశీ పార్టీ మారిన తర్వాత రేపు వచ్చే ఎన్నికల్లో వల్లభనేని వంశీ గన్నవరం నియోజకవర్గంలో గెలిచే పరిస్థితులు ఉన్నాయా లేదా అని ఒకసారి చూసుకుంటే, యార్లగడ్డ వెంకటరావు గారు నియోజకవర్గంలో అందరికీ కూడా అత్యంత సన్నిహితంగా మెలుగుతూ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా ఉంటూ కేడర్ని కలుపుకుంటూ చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ చేయడం, అదేవిధంగా పబ్లిక్లో తెలుగుదేశం పార్టీలోకి మారిన తర్వాత ఆ పరిస్థితుల్లో ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అనుసరించి పబ్లిక్లో పర్సనల్గా ఇమేజ్ పెరగడం, ఇవన్నీ కూడా యార్లగడ్డ వెంకటేశ్వర గారికి ప్లస్ అయితే, ఆ వల్లభనేని వంశీ అనేటటువంటి వ్యక్తి పార్టీ మారిన తర్వాత పార్టీ అధినాయకత్వాన్ని నారా లోకేష్ గారిని కూడా టార్గెట్గా, అదేవిధంగా భువనేశ్వర్ గారిని కూడా దూషించడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ వస్తే ఇవన్నీ కూడా అతనికి మైనస్ వెళ్తూ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారికి ఇవన్నీ కూడా ప్లస్లోకి రావడం జరిగింది. ఇప్పుడు అక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఏ ఏ కమ్యూనిటీకి ఎంతెంత పర్సంటేజ్ ఓటింగ్ అనే పరిస్థితి చూసుకుంటే అక్కడ బలమైన కమ్యూనిటీ ఏంటి అంటే ఎస్సీ కమ్యూనిటీ అనేది అక్కడ ఆ నియోజకవర్గంలో ఓవరాల్గా ఎక్కువగా ఉన్నటువంటి ఓటింగ్. అక్కడ గన్నవరం నియోజకవర్గంలో ఇరవై మూడు పర్సెంట్ ఎస్సీ ఓటింగ్ ఉంటే దాంట్లో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి తెలుగుదేశం పార్టీకి యార్లగడ్డ వెంకటేశ్వరరావు గారికి వెంకట్రావు గారికి మద్దతుగా ఎస్సీ నియోజకవర్గం నిలబడుతుంది అనేది ఇప్పుడున్నటువంటి వాస్తవ పరిస్థితి. ఆ తర్వాత ఎస్సీ నియోజకవర్గం తర్వాత అక్కడ కమ్మ సామాజిక వర్గం రెండో ప్లేస్లో ఉంది అక్కడ, అంటే పదహారు పర్సెంటేజ్ ఓటింగ్. ఎస్సీ నియోజకవర్గం ఇరవై మూడు శాతం ఉంటే కమ్మ ఓటింగ్ పదహారు శాతం గన్నవరం నియోజకవర్గంలో ఉంది. ఆ తర్వాత యాదవ ఓటింగ్ పన్నెండు శాతం యాదవ్ ఓటింగ్ అక్కడ ఉంటే యాదవ్ కమ్యూనిటీలో కానీ ఎస్సీ కమ్యూనిటీలో కానీ కమ్మ కమ్యూనిటీలో కానీ ఉన్నటువంటి బలమైన నాయకత్వం ఇప్పుడు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడం, వల్లభనేని వంశీపై తిరుగుబాటు చేయడం, ఇవన్నీ కూడా యార్లగడ్డ వెంకటేశ్వర గారికి కలిసి వచ్చి వెంకట్రావు గారికి కలిసి వచ్చేటటువంటి విషయాలు. అదేవిధంగా ఇక గౌడ సామాజిక వర్గానికి విషయంకి వస్తే అక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ తెలుగుదేశం పార్టీకి ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా నిలబడబోతుంది. ఇక్కడ అక్కడ గౌడ సామాజిక వర్గం అక్కడ ఒక నైన్ పర్సెంటేజ్ తొమ్మిది శాతం గౌడ సామాజిక వర్గం ఓటింగ్ అయితే అక్కడ ఉంది. అదేవిధంగా కాపు సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం అక్కడ ఎనిమిది శాతం కాపు సామాజిక వర్గం ఓటింగ్ గన్నవరం నియోజకవర్గంలో ఉంది. సో ఈ ఎనిమిది శాతంలో కూడా ఒక్క శాతం తప్ప ఒక్క పర్సెంటేజ్ వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలబడే పరిస్థితుల్లో ఉంటే మిగిలినటువంటి సెవెన్ పర్సెంట్ ఓటింగ్ కూడా తెలుగుదేశం పార్టీకే మద్దతుగా అక్కడ నిలబడబోతుంది. అదేవిధంగా ఇక ముస్లిం ఓటింగ్ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ ఉంది అక్కడ. సో ముస్లిం ఓటింగ్లో ఎక్కువ శాతం అక్కడ వైఎస్ఆర్సీపీకి ఉండడం ఈ గన్నవరం నియోజకవర్గంలో అయితే కనిపిస్తుంది. సో ఈ పరిస్థితులను చూసుకుంటే ఇప్పుడు యార్లగడ్డ వెంకటేశ్వర వెంకట్రావు గారికి ఉన్న రెండే విషయాలు ఏంటంటే మిగిలిన ఓటింగ్ని ఏ రకంగా మోటివేట్ చేసుకుంటాడు, ఆయన ఏ వైపు ఏ రకంగా అటువైపు మార్చుకుంటాడు అనేది మాత్రమే ఆయన ముందున్న అతి చిన్న టాస్క్. ఇక మిగిలిన అదర్ పార్టీలని గన్నవరం నియోజకవర్గంలో ఒక్క శాతం రెండు శాతం కూడా ఉండేటటువంటి పరిస్థితులు ఆ నియోజకవర్గంలో లేదు. ఇక్కడ రెండే రెండు పార్టీలు డిసైడ్ చేయబోతున్నాయి, అది తెలుగుదేశం పార్టీ వైపు, వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇక్కడ అన్ని సామాజిక వర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి డిసైడ్ అవుతుంది. ఇక్కడ మొత్తం ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ గన్నవరం నియోజకవర్గంలో ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్తో యార్లగడ్డ వెంకటరావు గారు గెలవబోతున్నారు అనేది గన్నవరం నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమనుకున్నా సరే వల్లభనేని వంశీ ప్రస్తుత కాలంలో గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కనిపించడం లేదు, యాక్టివ్గా కనిపించడం లేదు. సో అతని ఉనికి కూడా ప్రస్తుతానికి లేదు అనేది అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాట్లాడుకునేటటువంటి విషయం ఓవరాల్గా. సో ఏమయ్యారు వంశీ? మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ అధినేత మీద, నారా లోకేష్ గారి మీద కూడా విమర్శనాస్త్రాలు సంధించి వ్యంగ్యంగా మాట్లాడుతూ, చాలా చులకనగా మాట్లాడుతూ, లోకేష్ గారు అంతకుముందు విద్యార్థులతో ఉన్నటువంటి జూమ్ మీటింగ్లో వాటిల్లో కూడా రావడం, ఇవన్నీ వరుసగా జరుగుతూ వచ్చినాయి. ఆ తర్వాత నేను కొన్ని భువనేశ్వరి గారి గురించి మాట్లాడిన విషయాల్ని మాట్లాడుతుంటే దాని మీద వచ్చిన వ్యతిరేకత వల్ల నేను అలా మాట్లాడలేదని దానికి సంజాయిషి ఇవ్వడం, ఆ తర్వాత క్రమక్రమంగా ఆయన ఉనికి కనపడకుండా పోవడం కూడా మనం ప్రస్తుతం చూస్తున్నాము. సో గన్నవరం నియోజకవర్గంలో ఏది ఏమైనా ఈసారి తెలుగుదేశం పార్టీకి యార్లగడ్డ వెంకట్రావు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలు పట్టం కట్టబోతున్నారు అనేది మాత్రం వాస్తవం. దయచేసి అందరూ కూడా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.